Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చానండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే డే ఫోర్ మాట. డే ఫోర్ మనం ట్రిప్కి వెళ్ళామని చెప్పాను కదా, డే వన్ డే టూ తిరుపతిలో ఉన్నాము. తిరుపతిలో ఏమేమి చూసామని చెప్పాను. అలాగే డే త్రీ వచ్చేసి అరుణాచలం. సో త్రీ డేస్ కూడా ఏం చూసామని మా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను. మన ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, day one, day two, day three. So ఇది వచ్చేసి డే ఫోర్ వీడియో అండి. ఫోర్ వచ్చేసి మేము ఫస్ట్ అయితే రైల్వే స్టేషన్కి వెళ్ళి ఇంకా అరుణాచలం నుంచి శ్రీపురం ట్రైన్ అయితే ఎక్కేసామండి. శ్రీపురానికి వెళ్తున్నామని శ్రీపురం దగ్గర రైల్వే స్టేషన్లో ట్రైన్ అయితే దిగేసి మేము శ్రీపురం గుడికి ఆటో మాట్లాడుకున్నామని ఆటో మాట్లాడుకుని గుడికి అయితే వెళ్ళిపోయాము. శ్రీపురం గోల్డెన్ టెంపుల్కి అయితే వెళ్ళిపోయామండి. నేను వచ్చేసి మెయిన్ ఎంట్రన్స్ అండి, ఇలా ఉంటుంది శ్రీపురం గోల్డెన్ టెంపుల్ మాట ఇది. సో ఇప్పుడైతే మనం గోల్డెన్ టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అయిపోతామండి. లగేజ్ అవి కూడా మనం క్లాక్ రూమ్ లో పెట్టేసుకోవాలి. చెప్పులు, లగేజ్, ఫోన్స్ కూడా అండి. ఫోన్స్ కూడా ఎలా వెళ్ళాలి లోపల గుడి వరకు ఇక్కడ వరకు ఎంట్రన్స్ వరకు మనకి ఎలా ఉంది.
లగేజ్ కౌంటర్ రైట్కి, రైట్కి లగేజ్ కౌంటరు.
సో మన ఫోన్స్ అవన్నీ కూడా లోపల పెట్టేసుకుని ఆ లోపల లగేజ్ ఫోన్స్ పెట్టేసుకుని అక్కడ అన్నదానం అన్నదానం కూడా తినేసి మేమైతే దర్శనానికి వెళ్ళిపోయామని. దర్శనం అయితే చాలా బాగా జరిగింది.
ఇదిగో లగేజ్ కౌంటర్ ఇడుగుగా ఇదే.
చాలా బాగుందండి. అమ్మ డెబ్బై కేజీ బంగారంతో నిలువెత్తు బంగారంతో అమ్మవారు ఉంటారు మాట. గోల్డెన్ టెంపుల్ చుట్టూ మన కొండలాగా ఉంటది.
చెప్పులు ఎవరేసుకోవట్లు ఇప్పేయాలి నేను.
చాలా బాగుందండి టెంపుల్ అయితే. మేము టెంపుల్ ని చాలా బాగా దర్శించుకున్నాము, చాలా బాగా ఉంది. తర్వాత దర్శించిన తర్వాత ఇంక మేము ఆటో మాట్లాడుకుని బస్ స్టాండ్కి అయితే వచ్చామండి. బస్ స్టాండ్కి వచ్చి అక్కడ నుంచి మేము ఎక్కడికి వెళ్తామంటే శ్రీపురం నుంచి కంచికి వెళ్తామండి. కంచి బస్ బస్ అయితే ఎక్కేసాము. ఎక్కేసి రూమ్ తీసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి కంచిలో ఇంకా మేము ఆటో మనం టెంపుల్స్కి అయితే బయలుదేరిపోయామండి. మనం కంచిలో వచ్చేసి మెయిన్గా త్రీ టెంపుల్స్ ఉంటాయండి.
ఫోన్ పట్టుకెళ్ళిస్తున్నారు, అదిగో పట్టుకెళ్ళిస్తారులే ఇక్కడ పెద్ద ఏమనరు ఇక్కడ తమిళనాడులో.
త్రీ టెంపుల్స్ ఏంటి అంటే విష్ణు కంచి, శివ కంచి, అలానే కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ అండి. ఫస్ట్ అయితే మేము విష్ణు కంచి వచ్చేసాం. విష్ణు కంచిలో పెరుమాళ భద్రాద్రి స్వామి ఆలయం అని కూడా అంటారు. సో మేము ఇదైతే ఫస్ట్ వ్యూ అండి మనకి విష్ణు కంచి అన్నమాట.
రెండు వందలు మూడు వందలు అంటే పట్టు చీరలు.
ఈ విష్ణు కంచిలో వెండి బల్లి బంగారు బల్లి అని ఉంటుంది కదా, సో అది కూడా ఉంటుందండి ఇక్కడ వెండి బల్లి బంగారు బల్లి.
ఏమన్నా దిగి నుంచి ఇద్దరు ఫోటోలు తీ.
ఇక్కడ మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే దిగామండి. దిగేసి ఇంక మేము టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాం దర్శనానికి. సో ఈవినింగ్ అయిపోయిందండి. సో తొందర తొందరగా వెళ్తున్నాం అన్నమాట. సో ఇది వచ్చేసి మెయిన్ గోపురం అండి మనకి విష్ణు కంచికి.
ఎందుకు వస్తామో వాళ్ళు వేసుకుని తీయాలి కదండి.
సో వ్యూ అయితే చాలా బాగుందండి. అసలు టెంపుల్ ఆర్కిటెక్చర్ కానీ అదంతా కూడా చాలా బాగా నచ్చింది. చూడండి గోపురం ఎలా కనిపిస్తుంది మీకు వెళ్తుంటే కదా, అసలు ఇదంతా చాలా బాగుందండి కట్టడాలు అవన్నీ కూడా.
కోనేరు అవన్నీ ఉంటాయి ఇక్కడ. అవి స్తంభాల్లో కూడా వెళ్తారు చాలా మంది.
ఇవన్నీ చాలా బాగా చేశారు మా టెంపుల్ అవన్నీ కూడా. ఈ తమిళనాడు టెంపుల్స్ చాలా బాగుంటాయి.
ఆ, హంపీలో ఎలా ఆ, హంపీలో ఎలా ఉంటుందో ఇక్కడ అలా ఉంటుంది.
మిగతా స్టేట్ల కన్నా పోలిస్తే తమిళనాడు టెంపుల్స్ చాలా బాగుంటాయి.
చేయండి రా, చెయ్యి సగం చెయ్యి
ఎక్కువ హైట్ ఉన్న టెంపుల్స్ కూడా తమిళనాడులో ఉన్నాయంట.
వన్ పెట్టు.
సో చూసారా ఇక్కడ ఇది మండపం అండి, అద్దాల మండపం అంటే వెయ్యి స్తంభాలు ఎన్నో ఉంటాయి మండపం అన్నమాట. అది క్లోజ్ ఉంది, నేనైతే వెళ్ళలేదు. సో అవన్నీ కూడా రాతిలో చేశారు. రింగ్స్ కనిపిస్తుందా, ఐరన్ రింగ్స్ కాదండి, స్టోన్ తోటి అలా రింగ్స్ కింద చేసి అలా తీసారు.
కంగారు వెళ్ళిపోతే రేపు చూసుకుందాం. వెళ్ళిపోతే రేపు రమ్మందాంలే.
ఆ స్ట్రక్చర్ ఆర్కిటెక్చర్ అనేది చాలా సూపర్ గా ఉంది. చాలా అసలు మైండ్ బ్లోయింగ్ మాట, అంత బాగుంటది ఆ స్ట్రక్చర్ కానీ అదంతా కానీ.
గుర్రు
చూడండి, చూసారు ఎంత బాగుందో కదా గుర్రాలతో అవన్నీ.
అడ్డంగా తీయండి, అలా కాదు.
చూడండి, అవి స్తంభాలు కానీ అవన్నీ కూడా చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. తమిళనాడులో నాకు టెంపుల్స్ అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగుంది. ఎక్కువ తమిళ మూవీస్ చూస్తా ఉంటే షూటింగ్స్ అవన్నీ కూడా తీస్తా చాలా బాగుంటాయి కదా.
తీనా మీకు?
ఇక్కడ మేము ఇక్కడైతే దేవుని దర్శించుకుని వెండి బల్లి బంగారు బల్లికి అయితే వెళ్తున్నామండి. వెళ్ళే దారిలో మనకి చాలా క్యూ లైనే ఉంటుంది. ఫస్ట్ అయితే ఫస్ట్ అమ్మవారిని దర్శనం తర్వాత వెండి బల్లి బంగారు బల్లి దర్శనానికి వెళ్తున్నాము. వెళ్ళిన తర్వాత మనకి బంగారు బల్లి వెండి బల్లికి వెళ్ళే దారిలోనే ఆ పెరుమాళ వరదరాజ స్వామి ఆలయం ఉంటుంది కదా, గుడిని దర్శించుకుని వెండి బల్లి బంగారు బల్లిని చూడడానికి అయితే వెళ్ళాలి మనం.
ఫస్ట్ పిక్చర్
చూడండి ఆ పట్టాలు అవన్నీ ఆర్కిటెక్చర్ ఎంత బాగుందో చుట్టూరా చాలా పెద్ద గుళ్ళు అండి, చాలా పెద్దగా ఉన్నాయి గుళ్ళు అన్నీ కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
తాళ్ళకి ఫోటో తీస్తారా?
చూడండి చుట్టూరా కూడా మేము చూస్తున్నాం అన్నమాట.
అండి ఫోటో తీస్తారా మాకు?
నాకు తమిళనాడులో గుళ్ళు అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటాయి కదా. చూడండి మంచిగా అనిపిస్తుంది, చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా ఉందండి. సో ఇక్కడైతే మీకు చూపిస్తున్న కదా ఏముంటుందండి, బంగారుపల్లికి వెండిపల్లికి దారి అని చెప్పి ఉంటుంది. సో లైన్లో అయితే మనం వెళ్ళిపోవాలి. కానీ మేము ఈవినింగ్ కదా చాలా రష్ ఉంటుంది. తమిళనాడులో ఏంటి అంటే మార్నింగ్ సిక్స్కి ఓపెన్ చేస్తారు, ట్వెల్వ్ వరకు twelve twelve to four close చేసేస్తారండి. మళ్ళీ ఫోర్ టు ఎయిట్ వరకే ఉంటుంది, చాలా తొందరగా క్లోజ్ చేస్తారు గుళ్ళు. అలా అని మార్నింగ్ అంతా కూడా ఓపెన్ ఉంటుంది, ట్వెల్వ్ వరకే ఉంటుంది. మళ్ళీ twelve to four o'clock వరకు క్లోజ్ అన్నమాట తమిళనాడులో. అందుకు ఈవినింగ్ మేము వచ్చినప్పుడు సిక్స్ అలా అయిపోయింది కదా, సో ఫుల్ రష్ ఉన్నారండి జనం.
టేబుల్ స్టాండ్ లాగా ఉంటుందా?
సో లైన్లో అయితే వెళ్తూనే ఉన్నాం, మరి చాలా పెద్ద లైన్ ఉంది ఆ రోజు వెండి బండి బంగారు బండి చూడడానికి అయితే. చూడండి మనం లైన్లో ఉన్నాం కదా, లైన్లో చుట్టుపక్కల ఇంకా అలా ఉంటుంది కదా మండపం లాగా, చాలా బాగుంటుంది. మేము ఇక్కడైతే లైన్లో ఉన్నామండి, చాలా పెద్ద లైన్ ఉంది. ఇంకా మనం కొన్ని మెట్లు ఎక్కాల్సి ఉంటుంది. సో మెట్లు అవన్నీ ఎక్కి పెరుమల వరదరాజ స్వామి ఆలయానికి వెళ్తాము. వెళ్ళిన తర్వాతకి బంగారు బల్లి వెండి బల్లి మనకు వస్తుంది.
ఆ.
చూడండి ఎంత రష్ ఉందో చూసారు ఆ రోజు, చాలా రష్ ఉంది.
చాలా టైం పడుతుందండి మాకైతే. చాలా పెద్ద లైన్ ఉంటుంది బయట నుంచి, చాలా పెద్ద లైన్ ఉంటుంది మాకు. కొంచెం ఓపిక చేసుకుని చూడాలి, చాలా బాగుంటుంది. సో స్వామి వారిని చూసుకుని స్వామిని దర్శించుకున్నాక వెండి బల్లి బంగారు బల్లి వస్తుంది అన్నమాట మనకి. సో స్వామి వారికి ఏంటంటే మొహం మీద అంతా బొక్క బొక్కలుగా ఉంటాయంటే మనకి హారతిస్తే అక్కడ చూపిస్తూ ఉంటారు స్వామి వరదరాజ పెరుమల్ల వరదరాజ స్వామి చూపిస్తారు అనమాట. సో అది చూసుకుని తర్వాత బంగారు బల్లి వెండి బల్లి చూసుకుని ఒక బయటకు అయితే వచ్చామండి.
ఆహా, తాగేసండి మేము.
బయట ఇలా అయితే షాపింగ్ అవన్నీ ఉంటాయి, మనకి శారీస్ కంచిపట్టు శారీస్ అవన్నీ అమ్ముతారండి బయట. మేమైతే ఏం తీసుకోలేదండి. తర్వాత చూసుకున్నాక విష్ణుగంజ్ అయిపోయింది కదా, తర్వాత వచ్చేసి మేము శివగంజికి వెళ్ళామండి.
కానీ అన్నీ నైట్ టైం వస్తే ఏం కనిపించట్లేదండి కదా. మామిడి మామిడి చెట్టు ఉంటుంది ఇక్కడ.
అప్పుడు చాలా లేట్ అయిపోయింది, ఇంకా తొందర తొందరగా వెళ్తాం.
ఆ, అది పార్వతి పూజించిన చెట్టు అలాగే ఉంటుంది ఎప్పటికీ.
చాలా చీకటి కూడా పడుతుంది చూసారా. విష్ణుగంజ్ చూస్తే శివగంజ్ శివగంజ్ చూడండి చీకటి చీకట్లో గుడి మీకు చూపిస్తాను చూడండి ఎంత బాగుందో కదా లైటింగ్లో. నాకు ఈ శివకంచి కూడా చాలా ఇష్టం అండి. ఇక్కడ శివుడు పార్వతి ఉంటారు. అక్కడ వరదరాజ పెరుమాళ్ స్వామి అంటే విష్ణుగంజ్ అంటే విష్ణుమూర్తి అన్నమాట.
ఇది
ఇక్కడ వచ్చేసి శివుడు అన్నమాట. సో చూడండి మేమైతే లోపలికి అయితే ఎంటర్ అవుతామండి. కొంచెం నడవాల్సి ఉంది, చాలా నడవాల్సి ఉంది మన లోపలికి గేట్ నుంచి.
అంత వెళ్ళిపోతున్నారు.
సో లోపలికి అయితే మేము ఇప్పుడు వెళ్తున్నాము. సో షాపింగ్ అవన్నీ ఉంటుంది మనకి, విగ్రహాలు, కొబ్బరికాయ, పూలు, పళ్ళు అవన్నీ అమ్ముతున్నారు అన్నమాట.
ఇక్కడ ఉయ్యాలు అవన్నీ ఉన్నాయి.
సో ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము.
ప్రసాదం పెడుతున్నారండి.
ఇప్పుడు మోస్ట్లీ అన్ని తమిళ్లోనే రాసి ఉంటాయి, ఇంగ్లీష్లో అలాగే హిందీలో కూడా ఏం రాసి ఉండవు కదా. ఇంగ్లీష్లో రాస్తా రాయరు కదా, అవి ఏమి ఉండవు, అన్నీ తమిళ్లోనే రాసి ఉంటాయి మనకి.
అంగో ఏమండి, అది పార్వతి చెట్టు చెట్టు ఉంటుంది, మామిడి చెట్టు.
మనం కనుక్కొని వెళ్ళాలన్నమాట అక్కడ. మేము ఆటో అయితే బుక్ చేసుకున్నాం అన్ని ప్లేసెస్ చూపించేలాగా.
పార్వతి అలా పూజించింది శివుణ్ణి,
సో ఆటో అయితే మమ్మల్ని తీసుకెళ్ళి తీసుకొస్తున్నారు.
శివలింగం చేసి.
సో ఆటో మాట్లాడుకుని బుక్ చేయడం వాళ్ళకి అన్నీ తెలుస్తుంది కాబట్టి, టైమింగ్స్ కూడా తెలుస్తుంది కాబట్టి వాళ్ళు తొందర తొందరగా మనం తీసుకెళ్తే దర్శనం చేపిస్తే తీసుకొస్తారు.
అదే అక్కడ శివలింగం పెట్టి ఆమె పూజించింది శివుణ్ణి.
సో ఆటో మనం అంతగా వెళ్ళాలంటే కొంచెం మనకు తెలియదు కాబట్టి టైం పడుతుంది. అదే ఆటో మాట్లాడుకుంటే వాళ్ళు అన్నీ చూపిస్తారు, తీసుకొస్తారు మనల్ని.
చెట్టే ఉందండి ఇప్పటికి.
సో గుడి అయితే ఇప్పుడు వచ్చిందండి మెయిన్ ఎంట్రన్స్. సో ఇప్పుడైతే మనం లోపలికి వెళ్దాం, బయట నుంచి వచ్చాం కదా, ఇప్పుడు లోపలికి అయితే గుడిలోకి అయితే వెళ్తున్నాం.
ఇలా చేస్తున్నారు అలాగే. ఇది ఆర్కిటెక్చర్ చాలా బాగుంటది.
ఈ గుడి అయితే చాలా బాగుంటుందండి, చాలా బాగుంటుంది.
ఈ స్తంభాలు అవి చాలా బాగుంటాయండి.
అలానే ఇక్కడ వచ్చేసి ఒక మామిడి చెట్టు ఉంటుందండి. ఆ మామిడి చెట్టుకి వచ్చేసి three thousand five hundred years అప్పుడు పార్వతీదేవి చెట్టుని పట్టుకొని శివుడి కోసం ప్రార్థించిందని. సో ఆ చెట్టు అలానే ఉంది. సో ఆ చెట్టుని చూసుకోవచ్చు మనం ఇక్కడ. చెట్టు మామిడి చెట్టు మాత్రం మామిడి చెట్టు శుభ్రంగా మామిడికాయలు చాలా ఉన్నాయండి. సో శివుడి కోసం పార్వతీదేవి పూజించింది మన చెట్టుకి. ఆ చెట్టుకి వచ్చి three thousand five hundred years మాట.
ఆ, అక్కడ చెట్టు అండి. ఆ, పార్వతి
చూడండి చెట్టు ఎంత బాగుందో కదా.
ఆ, అలాగే ఉంటుందండి చెట్టు.
మన చెట్టు చెట్టుని టచ్ చేయొచ్చు, దర్శించవచ్చు మంచిగా. చూడండి టచ్ చేస్తున్నారు.
ఆ, ఇక్కడ పూజ.
ఇంకెళ్ళిపోవడం బయటికి. ఇంకా మూడు మూడు వేల ఐదు వందల సంవత్సరాలు చెట్టు, మూడు వేల ఐదు వందల సంవత్సరాలు అంటే దానికి.
చూడండి ఇక్కడ రాస్తుంది కదా, three thousand five thousand years అంట ఇది. మామిడి చెట్టు మన మామిడికాయలు ఫుల్గా కాసాయి చెట్టుకి అయితే.
వచ్చేద్దాం, అయిపోయిందండి.
సో చూడండి ఇక్కడ చాలా బాగుంటుంది, శివలింగాలు ఉంటాయండి అసలు ఎంజాయ్మెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
మూడు వేల ఐదు వందలు.
నేను ఆల్రెడీ ఇది షార్ట్లో కూడా పెట్టానండి శివలింగాలది. చాలా మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది నాకు. చూసారు ఈ టెంపుల్స్ మూవీలో చూస్తూ ఉంటాం మనం ఎక్కువ.
మెయిన్కి వచ్చేసాం మళ్ళీ.
దేవుడు విగ్రహాలు ఊరేగింపులు తీసుకొస్తూ ఉంటారు, హీరో హీరోయిన్ పక్కన కూర్చుని ఉంటారు, చూస్తారు అలా అన్నమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇది చూస్తారా చెట్టు మాను కూడా చెట్టు ఈరోజు ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ కదా.
కనిపించింది కదా, నాకే కనిపించింది అది.
సో అది కూడా మనకి పెడతారు అన్నమాట మాను.
అమ్మా మీరేం చూడలేదు, అబద్ధాలు అబద్ధాలు.
అది వచ్చేసి పెద్దగా అయిపోతుంది కదా లావుగా, అదైతే కట్ చేసి పెట్టారు.
అంత లేదు.
దాని నుంచి వచ్చి కిందకి అదే కట్ చేసి అక్కడ పెట్టారు.
చెట్టువి కట్ చేసి పెట్టారంట మామిడి చెట్టువి.
దాని నుంచి వచ్చిన చెట్లు అయితే అలా ఉంటాయి అన్నమాట. సో గుడి చూడండి దూరం నుంచి ఎంత బాగుందో కదా. సో ఇదైతే నాకు చాలా ఇష్టం అండి టెంపుల్ అయితే, ఎంత బాగుందో కదా. కానీ మాకు టైం లేదండి ఎక్కువసేపు ఉండకని టక్క టక్క అన్నీ చూసుకుని ఇంకా తొందరగా అయితే మేము బయలుదేరిపోయాం అన్నమాట.
ఒక్క ఫోటో అండి, ఏం కాదు.
చూడండి ఎంత బాగుందో కదా విశాలంగా. సో టెంపుల్ వ్యూ అయితే ఇదండి, అలా ఉంటుంది మనకి చూడండి. తర్వాత తర్వాత వచ్చేసి మేము కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి అయితే వచ్చామండి. సో ఈ కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ మాట. ఇంకా లాస్ట్లో వెళ్ళామండి కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్కి. అంటే క్లోజ్ అయిపోయే టైంలో సో డైరెక్ట్ పంపిస్తారు మమ్మల్ని. దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అలాగే అమ్మవారి ఊరేగింపు జరుగుతుంది మాకు, చాలా బాగా అనిపించింది.
ఇదా అండి
అమ్మవారి ఊరేగింపు చేశారన్నమాట అక్కడ. అంటే దర్శనంకి వెళ్ళే ముందు అమ్మవారి ఊరేగింపు చూసా వస్తున్నారు. సో అమ్మవారు ఊరేగింపు అయితే మేము చూసుకుని తర్వాత అయితే దర్శనంకి అయితే లైన్లోకి వెళ్ళిపోయాం. లైన్ అంటే లైన్ ఏం లేదండి, డైరెక్ట్ లాస్ట్ కదా, అది లైన్స్ ఎప్పుడు క్లోజ్ అని అయిపోతుంది అయిపోయింది.
ఫేమస్. ఇక్కడ ఏ గుళ్ళో కూడా అమ్మవారు ఉండరండి, ఈ గుళ్ళో అమ్మవారు ఇక్కడ కంచు.
సో డైరెక్ట్ మమ్మల్ని లైన్ లాగా అయితే పంపిస్తారు డైరెక్ట్ దేవుడి దగ్గరికి. అంటే మంచిగా ఫైవ్ మినిట్స్ దర్శనం అయిపోయింది నాకు. అమ్మవారు ఊరేగింపు ఇదేనండి. సో చూడండి ఎంత బాగా జరుగుతుంది కదా ఊరేగింపు టైంకి. కానీ కంచి కామాక్షి అమ్మవారి టెంపుల్ అంటే
చాలా
పద. అక్కడ దండం పెట్టుకో.
చీకటి అయిపోయింది మొత్తం.
அங்க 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 யாருன்னா இருந்தா போனை கொடுங்க, நான் பேசுறேன். நான் பே எல்லாம் பண்ணிட்டேன்ல.
ఫోన్ పడిపోతుంది ఫోన్.
ఆ, కానీ మార్నింగ్ టైం రావాలి, కనిపించట్లే అప్పుడు.
తీ ఫోన్ తీ, బయటికి తీ.
ஆ கொடுங்க. பக்கத்துல என்ன?
ఆ,
అక్కడికి వెళ్ళేసి వాళ్ళం కూర్చుని.
ఆహా.